ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త MIM అధినేత పైన దాడి, తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. మనం MIM సంబంధించినటువంటి కీలక నేతపై అనగా ఫిరోజ్ ఖాన్ పై దాడి చేయడంపై MIM ఎమ్మెల్యే మాజిద్ హుస్సేన్ స్పందించారు. ఈ సంఘటన పైన MIM ఎమ్మెల్యే అనగా మాజిద్ హుస్సేన్ మాట్లాడుతూ హైడ్రా పేరుతో ఫిరోజ్ ఖాన్ను వసూలు చేసినందుకే దాడి చేశామన్నారు. ఇక నాంపల్లి సయ్యద్ నగర్లో హైడ్రా పేరుతో కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ వసూళ్లకు పాల్పడుతున్నారని ఆరోప చేశారు. ఇక MIM ఎమ్మెల్యే మసీద్ హుస్సేన్ ఫిరోజ్ ఖాన్ ఇలాంటి వసూలు చేస్తూ తిరిగితే చెప్పులతో కొడతామని హెచ్చరించారు MIM ఎమ్మెల్యే మాజిద్ హుస్సేన్. ఇదిలా ఉండగా కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ అనుచరులు హైడ్రా పేరుతో బెదిరించి డబ్బులు అడుగుతున్నారని రెండు రోజుల కిందట వార్తలు కూడా వచ్చాయి. నాంపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో సయ్యద్ నగర్ మిలిటరీ ఏరియాలో కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ అనుచరులు వచ్చి హైడ్రా పేరుతో బెదిరిస్తున్నారని మొత్తానికి.